Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో ఏపీలో ఉన్నటువంటి టెట్ నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే దీంట్లో మనం తెలుసుకుందాం. District wise vacancies, subject wise ఎన్ని ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని అయితే ఈ వీడియోలో అయితే తీసుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఆరు వేల ఒక వంద పోస్టులతో చాలా డిస్టిక్లలో ఖాళీలు అనేటివి లేవు, జీరో పోస్టులు ఉన్నవి. అదేవిధంగా పిల్లలు చాలా అంటే అభ్యర్థులు చాలా నిరాశలో నిరాశలో అయితే ఉన్నారు. సో ఎక్కువ పోస్టులు మినిమం ఒక పదిహేను వేలు పదివేల పోస్టులతోటి వేస్తే అందరికీ యూజ్ అయ్యే అవకాశం ఉండే. కానీ ఎలక్షన్ ముందు ఇంత తక్కువ డిఎస్సి వేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పేపర్లో వచ్చినటువంటి విషయాన్ని ఒకసారి క్లియర్ గా చూసుకున్నట్లయితే ఐదున టెట్ డిఎస్సి ప్రకటన, అమరావతి మన ఏపీకి సంబంధించిన విషయాలు ఇవి. రాష్ట్రంలో డిఎస్సి ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రకటనను ఈ నెల ఐదున విడుదల చేయనున్నారు. ఆ రోజు నుంచే దరఖాస్తులు స్వీకరిస్తారు. డిఎస్సిలో ఆరు వేల ఒక వంద పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈసారి కొత్తగా పన్నెండేళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్షిప్ ని మళ్లీ విధానాన్ని తీసుకొచ్చారు. డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులు రెండేళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయాల్సి ఉంటుంది. అప్రెంటిస్షిప్ సమయంలో ఎవరైనా ఏపీ ఉద్యోగాల నిబంధనకు విరుద్ధంగా వివరించారని వివరిస్తే వారిని ప్రభుత్వం ఏం చేస్తుందంటే తీసేసే అవకాశం కూడా ఉంటుంది, రిమూవ్ చేయవచ్చును. టెట్ డిఎస్సిలో కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్షల నిర్వహణకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ టిఎస్ టీసీఎస్తో ఒప్పందం కుదుర్చుంది. అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ పెడతారట, కానీ చాలా తక్కువ పోస్టులు. ఆ పోస్టులలో మళ్ళీ లిటిగేషన్స్, అంటే మొత్తం ఎలా ఉందంటే ఆ పిల్ల అభ్యర్థులను చదవనీయకుండా వాళ్ళని మొత్తం అసహనానికి గురి చేసినట్టుంది నోటిఫికేషన్. వారు ఇవ్వకుండా అయిపోవు నోటిఫికేషన్, వారు ఇచ్చి మరీ వ్యతిరేకత తీసుకున్నట్టుంది. అంటే ఇప్పుడు ఎలక్షన్ ముందు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టమే కదా. కానీ ఎందుకు ఏ ఆలోచనలు ఉన్నారో మరి ఒకసారి దీనికి సంబంధించి మీ యొక్క అభ్యర్థుల సంఘం ఎవరైతే డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మీ ఏపీలో వాళ్ళు మీ యొక్క నిరసనను తెలపండి. మీరు తెలిపితేనే ఆ యొక్క ఏంటనేది వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు, ఎవరికి అవైలబుల్ ఉంటే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి. ఈ పోస్టులతోటి నోటిఫికేషన్ డిఎస్సి ఎగ్జామ్ అయితే మాత్రం చాలా మంది అభ్యర్థులు అయితే నష్టపోతారు. చాలా తక్కువ పోస్టులు, ఆరు వేల ఒక వంద పోస్టులు, చాలా డిస్టిక్లో జీరో వేకెన్సీస్ ఉన్నాయి. దానిలో మళ్ళీ ఒక ఎన్ని సంవత్సరాలు, రెండు నుంచి రెండు సంవత్సరాల వరకు అప్రెంటిస్షిప్, మీరు ఏం చేసినా జాబ్ నుంచి రిమూవ్ చేయొచ్చు ఏమన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తే. సో అది కొద్దిగా అలాంటిది లేదు. తీ ఎన్నో పన్నెండు సంవత్సరాల క్రితం ఉన్నది, మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఒకసారి దానికి సంబంధించిన విషయాన్ని మీ సంబంధిత వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి. తొందరలోనే అక్కడ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి పోస్టులు పెంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ ఎస్జిటికి సంబంధించి శ్రీకాకుళంలో పద్నాలుగు ఉన్నాయి, మన విజయనగరంలో ఎనిమిది, విశాఖపట్నంలో ఎనిమిది, ఇక ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరులలో జీరో పోస్టులు ఉన్నాయి. చిత్తూరులో ఏడు, కడపలో నలభై ఒకటి, అనంతపూర్లో పదహారు, కర్ అదేవిధంగా కర్నూలులో పదహారు వందల నలభై ఆరు, టోటల్ పదిహేడు వందల ఇరవై ఎనిమిది ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా కర్నూలులో కనిపిస్తున్నాయి. ఇది ఇదైతే ఇక్కడ చాలా డిస్టిక్లలో అయితే చూడండి ఆ జీరో పోస్ట్ ఉన్నాయి. సో ఇది ఇదైతే మనకు అఫీషియల్ నోటి అఫీషియల్ అయితే కాకపోవచ్చు, కానీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకు వచ్చినటువంటి పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చాలా తక్కువ పోస్టులు, చాలా డిస్టిక్లలో పోస్టులు లేవు. ఒక మీ సీఎం యొక్క డిస్టిక్ ఏదైతే ఉందో కడపలో అయితే ఒక నలభై ఒక పోస్టులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఉమ్మడి కర్నూలు జిల్లాలో నోటిఫై చేసిన పోస్టుల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఉమ్మడి కర్నూలులో మనకు చాలా పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడు, ఉమ్మడి కర్నూలు ఒకసారి చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ ఏమో ఎనభై నాలుగు ఉన్నాయి. School assistant language language one ఎనభై నాలుగు, లాంగ్వేజ్ టూ నూట పదమూడు. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఏమో నలభై మూడు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ గణితం డెబ్బై మూడు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ నలభై నాలుగు, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ నలభై నాలుగు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ముప్పై ఐదు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ నూట ముప్పై ఐదు, ఎస్జిటి తెలుగు మీడియం పదహారు వందల పద్నాలుగు, ఎస్జిటి కన్నడ మీడియం ముప్పై రెండు. మొత్తం పోస్టులు రెండు వేల రెండు వందల పదిహేడు ఖాళీలు ఉన్నాయి. ఒక ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ఎక్కువ ఈ నోటిఫికేషన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఇక ఏ జిల్లాలో కూడా ఆ పోస్టులు రెండు డిజిట్స్, అదేవిధంగా జీరో ఆ పోస్టులు మాత్రమే ఉన్నాయి. అత్యధిక పోస్టులు ఉన్నటువంటి డిస్టిక్ ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్లో కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా ఒకటి మాత్రమే ఉంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ వల్ల చాలా మంది అభ్యర్థులకైతే నష్టం జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్ అనేది పోస్టులు పెంచి ఇవ్వాలి. ఈ మళ్ళీ అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి రెండు సంవత్సరాల విధానాన్ని, అప్రెంటిస్షిప్ విధానాన్ని తొలగించి పాత విధానాన్ని కొనసాగించాలి. కొనసాగిస్తేనే అభ్యర్థులకు బెటర్. బి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు చాలా మంది గ్రామీణ ప్రాంత అభ్యర్థులు ఉంటారు. సో దాని ద్వారా వ్యతిరేకత అనేది గ్రామీణ ప్రాంతాలలో కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి వాళ్ళ యొక్క బాధను, వాళ్ళ యొక్క డిమాండ్ని, వాళ్ళు చేసే నిరసనని పట్టించుకొని ఆ పోస్టులను పెంచే అవకాశం చేసి ఆ రెండు సంవత్సరాల పీరియడ్ని తీసేసి ఎగ్జామ్ పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. మీకు కూడా, ప్రభుత్వానికి కూడా బెటర్. ఎలక్షన్ టైంలో అభ్యర్థులు కూడా లాభం జరుగుతుంది. లేదు అలానే పోతే మీకు ప్రభుత్వం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, అభ్యర్థులకు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దీనికి సంబంధించినటువంటి విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తే బెటరు. అదేవిధంగా అభ్యర్థులు మాత్రం మీ నిరసనని తెలుపండి. తెలిపితేనే మన యొక్క బాధలు ఏంటి అనేది అక్కడ తెలిసే అవకాశం ఉంది. తెలియకుండా మీరు పడుతున్న నోటిఫికేషన్ వస్తుందని ఎవరి వారి ఇంట్లో ఉంటే మాత్రం చాలా మంది నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఏపీకి సంబంధించినటువంటి ఏమైనా మెటీరియల్స్ కావచ్చు, మిగతా కాంటెంట్ నోట్స్ కావచ్చు, డిఎస్సికి సంబంధించి ఏమైనా కావాలనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో దానికి వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఇస్తాను. దాని ద్వారా మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.